అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, థంబ్నెయిల్ చూసి తప్పుగా అయితే అనుకోవాకండి. మీరు ఒక ఐదు నిమిషాలు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు నేను చెప్పబోయే విషయం ఏంటనేది అర్థమవుతుంది.
Fifty plus sixty plus parents అంటే మన పెళ్ళికి ముందు జీవితాన్ని వదిలేస్తే పెళ్ళిళ్ళు అయిన దగ్గర నుంచి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లలని, వాళ్ళ పెంపకము, వాళ్ళ చదువులు, వాళ్ళని సెటిల్ చేయడం,
ఇక వారి పెళ్ళిళ్ళు, ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళ డెలివరీలు, బాధ్యతలు, ఇక ఒక విధంగా చెప్పాలంటే వీటన్నిటితోటి అలిసిపోయి ఉంటాం అన్నమాట. ఇంకా ఇలాంటప్పుడు మనము ఇంకా మిగిలిన జీవితాన్ని కాస్త ప్రశాంతంగా, మనశ్శాంతిగా, మన ఇష్టమైనట్లుగా గడపాలని అయితే అనుకుంటాం కదా.
మనము వయసులో ఉన్నప్పుడు ఏంటంటే మనముకు మనకి కొన్ని ఇష్టాలు అవి ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే అప్పుడు కొన్ని ఒత్తిళ్ళు, బాధ్యతల వల్ల, కొంతమంది ఆర్థిక పరిస్థితుల వల్ల, కొంతమంది డబ్బున్నా కూడా కొన్ని బాధ్యతల వల్ల అవన్నీ కూడా తీర్చుకోలేని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇంకా ఈ ఏజ్లో మనకి ఇష్టమైన వాటిని మనం మనం చేసుకోవడము, మన ఇష్టమైన దారిలో నడుచుకోవడం అలా చేయాలి అని అనుకుంటాం కదా. మరి అటువంటి సమయంలో మన ఇష్టాలని గౌరవించి మనకు ప్రశాంతతనిచ్చే బాధ్యత అయితే మన పిల్లల మీదే ఉంటుంది.
ఇక్కడ పిల్లలు అంటే మనం కన్న పిల్లలే కాదు, మనకు వచ్చిన కోడళ్ళు, అల్లుళ్ళు కూడా బాధ్యత అయితే ఉంటుందన్నమాట. ఇదైతే నేను అందరి గురించి చెప్పట్లేదు. ఇప్పటికీ తల్లిదండ్రుల్ని బాగా గౌరవిస్తూ, వాళ్ళ ఇష్టాల్ని గౌరవిస్తూ పువ్వుల్లో పెట్టి చూసుకునే పిల్లలైతే ఉన్నారు. నేను చెప్తుంది అయితే కొంతమందికి మాత్రమే అనమాట. తప్పు దయచేసి తప్పుగా ఎవరు తీసుకోవద్దు.
కానీ అలాంటి వాళ్ళు తక్కువగా ఉన్నారనే చెప్పాలి. పెద్దవాళ్ళని రిస్ట్రిక్షన్స్ పెట్టడం అంటే ఆంక్షలు పెట్టడం అన్నిటికీ, వాళ్ళు ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఈ వయసులో మీకు ఇది అవసరమా, ఈ వయసులో ఒక మూలన కూర్చోక ఇవన్నీ ఎందుకు మీకు, తీర్థయాత్రలు ఎందుకు, టూర్లు ఎందుకు, లేదా ఎవరైనా ఇష్టమైన వాళ్ళని కలవాలనుకుంటే ఇప్పుడు మీరు వెళ్ళి ఏం కలుస్తారు ఈ వయసులో, ఇక వయసు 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 అనేది ఒకటే గుర్తు చేస్తా, రిస్ట్రిక్షన్స్ పెడతా. అంటే అది తల్లిదండ్రులు బాధపడుతున్నారు అని వాళ్ళకి తెలిసినా సరే కొంతమంది అయితే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి అవి చేయకూడని పనులు అయితే అక్కడ వాళ్ళు ఆంక్షలు విధించడం అయితే మంచి పనే. ఎందుకంటే మన పిల్లలు కాబట్టి మనకి అలాగా మనం అది తినకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అది అది అని చెప్పడం అనేది అది అదైతే సబబుగానే ఉంటుంది. కానీ ప్రతి విషయంలో అంటే అన్నీ ప్రతి ఒక్క విషయంలో, ఎక్కడికైనా వెళ్ళే విషయంలో, ఎవరినైనా కలిసే విషయంలో కానీ, ఎవరికైనా ఏదైనా పెడదాం అనుకున్న విషయంలో కానీ, అటువంటి విషయాల్లో కూడా అనవసరంగా కల్పించుకొని అంటే వీళ్ళకి ఇష్టమైన పనులు ఏవి చేయనీకపోవడం అనేది మాత్రం అది చాలా పెద్ద తప్పు అనమాట. ఎందుకంటే ఇంకా ఈ మిగిలిన జీవితంలో ఏదో మనకు నచ్చిన పనులు మనం చేసుకోవాలి, మనము మనకిష్టమైన వాళ్ళని కలవాలి. మన ఎప్పుడో పాత స్నేహాలు, బంధుత్వాలు ఉంటారు, మన వీళ్ళ పుట్టక ముందు నుంచి ఉన్న పరిచయాలు ఉంటాయి కదా, వాళ్ళందరినీ అయితే కలవాలనిపిస్తుంది. ఇక వాటన్నిటికీ రిస్ట్రిక్షన్స్ పెట్టడం ఇలాంటివైతే చాలా పెద్ద తప్పు అనమాట. తల్లిదండ్రులకి నచ్చిన పని మీరు చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి నచ్చిన పని మాత్రం చేయనివ్వండి దయచేసి. అదీను తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు చూడాలని మాత్రం ఎప్పుడూ అనుకోవాకండి, అది ఎవరికి మంచిది కూడా కాదు. మీకు చేతనైతే వారి ఇష్ట ఇష్టాలు ఏంటో కనుక్కొని వారు ఎక్కడికైనా వెళ్ళాలి అని అనిపిస్తే వాళ్ళని తీసుకువెళ్ళడం, లేదా వాళ్ళు ఎవరైనా పాత ఫ్రెండ్స్ని కలవాలని ఉంటే వీళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ ముందు నిలబెట్టడము, చక్కగా వాళ్ళు వాళ్ళు సంతోషిస్తుంటే చూడాలి అనుకోవాలి తప్ప మనం ఏదో ఆంక్షలు పెట్టేసి మనం వాళ్ళని ఆపేసామని సంతోషపడిపోకూడదు. పెద్దవాళ్ళని బలవంతంగా ఒప్పించి బాధ పెట్టడం అనేది మంచి విషయం అయితే కాదు. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు మన కోరిన మీరు కోరిన ప్రతి కోరికలు తీరుస్తూ వాళ్ళ కోరికలు చంపుకొని ఎన్నో త్యాగాలు చేసి మనల్ని ఇంతవరకు తీసుకొచ్చారు అనే విషయం అయితే ప్రతి పిల్లలు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏ ఒక ఏజ్ వచ్చాక పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగే బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఏదో తినకూడనివి కూడా వాళ్ళు చాటుకెళ్ళి తినడం అని, లేకపోతే కొంచెం మారం చేసినట్టుగా కూడా బిహేవ్ చేసేవాళ్ళు ఉంటుంటారు కొంతమంది. కానీ వాటిని కూడా సున్నితంగా చక్కగా, ఇవి మీకు పడవు కాబట్టి మీరు తినకూడదు, మీరు ఇక్కడికి వెళ్ళలేరు కాబట్టి వెళ్ళొద్దు అంటున్నాము, ఇలా చిన్నగా అయితే చెప్పి చూడాలి తప్పితే అదేదో ఒక శాసనం లాగానో లేకపోతే ఒక ఆర్డర్ లాగా కూడా పెద్దవాళ్ళని ఆర్డర్ చేయకూడదు అనమాట. ఇప్పుడు మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూస్తూనే పెరుగుతారు కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో రేపు సేమ్ ట్రీట్మెంటు మీకు వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇంకొంతమంది పిల్లలైతే పెద్దవాళ్ళు ఏదైనా మంచి మాట చెప్పకపోతే, మీ రోజులు వేరే, ఈ రోజులు వేరే, మీకు అంత చాదస్తం ఎక్కువ, ఇలా కూడా వాళ్ళ మాటలను కొట్టిపడేస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు అనేవాళ్ళు పిల్లలు బాగుపడాలని చెప్తారు కానీ వాళ్ళు వేరే ఉద్దేశం అయితే ఉండదు కదా. పెద్దల మాట చద్దన్న మూట అంటారు కదా. అంటే వాళ్ళు ఎన్నో అనుభవాలు చూసి ఉండబట్టే మనకేదైనా చెప్తున్నారు, మనం వేసే ప్రతి అడుగుని వాళ్ళు సరిచేస్తున్నారు అనేది గమనించాలి తప్ప దా వాటిని మనము తప్పుగా తీసుకోవడము, వాళ్ళు చెప్పిన దాన్ని కొట్టిపడేసి వాళ్ళని చిన్నబుచ్చడం ఇలాంటివి కూడా చేయకూడదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించుకోలేక తీసుకొచ్చి వాటిని తల్లిదండ్రుల ముందు ఉంచుతారనమాట కొంతమంది. ఎవరి సమస్యను వాళ్ళు సామర్థ్యంగా పరిష్కరించుకునే చాకచక్యం అయితే తప్పనిసరిగా ఉండాలి. ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు ఇచ్చే ఉంటారు కదా పిల్లలకి. అలాంటప్పుడు మళ్ళీ ఈ ఏజ్లో వాళ్ళకి ఆ సమస్యలను చెప్పి వాళ్ళేమో అవి మేమేం చేయలేకపోతున్నాం, వాళ్ళ సమస్యల్ని తీర్చలేకపోతున్నాము అని ఇంకా ఎక్కువ బాధపడి వాళ్ళ ఆరోగ్యం మీదకి తెచ్చుకోవడం కంటే అటువంటి చిన్న చిన్న సమస్యలను తల్లిదండ్రుల దాకా తీసుకురాకపోవడమే ఉత్తమమైన పని. అందుకని ఒక ఈ ఈ ఏజ్ వచ్చాక ఫిఫ్టీ ప్లస్లు దాటాక తల్లిదండ్రులకి ఇంకా పిల్లలు వాళ్ళని చిన్న పిల్లల్లాగా చూసుకోవడం, వాళ్ళ ఇష్టాలని వాళ్ళ మాటల్ని గౌరవించగలగడం అవి చేయగలిగితే చాలన్నమాట. అంతకంటే వేరే పెద్ద పెద్ద బహుమతులు ఏవి తల్లిదండ్రులు పిల్లల నుంచి అయితే కోరుకోరు. మీరు సంతోషంగా ఉంటూ తల్లిదండ్రుల్ని కూడా సంతోషంగా ఉంచగలిగితే అంతకంటే వాళ్ళకి ఇంకేమీ అక్కర్లేదు. ఉన్నంతకాలం చక్కగా సుఖంగా హ్యాపీగా లైఫ్ని గడిపేస్తారు. అప్పుడే మా తల్లిదండ్రుల్ని బాగా చూసుకోగలిగాము అన్న ఆనందము తృప్తి కూడా మీకు మిగులుతుంది. ఇవండి నేనైతే చెప్పాలనుకున్న నాలుగు మాటలు. ఇవైతే ఎవరిని నొప్పించడానికైతే కాదు, ఇలా బిహేవ్ చేసే కొంతమందికి మాత్రమే అనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Have a nice day.